ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా చాలా చాలా thank you. మన అందరి ఇళ్లలో కూడా అమ్మలు చాలా పనులు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే పనులు మనం ఎంతో కొంత హెల్ప్ చే చేయాలి. మా వాళ్ళ వరకు వాళ్ళు ఎలాగో చేస్తారు, వంట చేయడం అన్నీ చేయడము. కనీసము కొన్ని వాటిలోనే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఎంత బర్డన్ పడదు కదా. నాకైతే మా మమ్మీని చూసారా ఎలా చేస్తుందో. షర్ట్లు ఉన్న ప్యాంట్ ఇట్లా ఎట్లా పిండుతారేమో, నా వాళ్ళైతే అస్సలు కాదు.
మరి మన డాడీ విండకుంటే డాడీ అందరి విండుతున్నావు కానీ నా విండుతలేవంటలేడా? మూడు రోజుల బట్టలు ఎట్లుంటాయి?
ఎవరి వాళ్ళు పిండుకుంటాం కదా మేము, ఎందుకు పిండుతాను?
వర్షం పడుతుంది, పిండి కోరుతయ్యారు,
చూసారా మనకు కష్టం కలగద్దని ఎట్లా చేస్తుందో.
ఎట్లా పాడైతుంది.
నేను పిండుకుంటా అన్నా కూడా చూసినా, ఎవరి వాళ్ళు పిండుకుంటా అన్నా కూడా ఏ ఏమవుతుంది పిండుకుంటా, మీరు ఏం పిండుతారు అని అంటుంది.
వర్షానికి తడుచుకుంటుంటాయి బట్టలు. ఆ బకెట్ ఉన్నాయి, ఈ బకెట్ పడ్డా
అట్లా అంటారు అమ్మ వాళ్ళు. కాకపోతే మనం చేయాలి, మన పనులు మనం చేసుకొని వాళ్ళకి బర్డెన్ తగ్గించాలి.
బట్టలు.
నాతో కలిపి అందరిది చెప్తున్నా, ఎవరి బట్టలు వాళ్ళు వాష్ చేసుకుని వాళ్ళకే ఈ వీడియో.
బియ్యం కడిగి పెట్టాలి, అక్కడ నానబెట్టున్నాయి బియ్యం. బియ్యం
గంట అవుతుంది మమ్మీ నువ్వు బట్టలు వినబట్టి, ఇంకా అవుతలే.
అరే కొన్ని అనే కొన్ని అయితే గిట్ట తొందరగా అవుతుంది. గిన్నె బట్టలు తొందరగా అయితే ఆయన వాషింగ్ మిషనా
నువ్వు విండు, నేను జాగ్రత్త అంతా టకటక అయిపోతుంది కదా.
ఏమైనా కరెంటా? నేను చెయ్యి మిషనా ఏమన్నా
వాషింగ్ మిషన్ ఉందా మమ్మీ? వచ్చే నెల ఖచ్చితంగా ఉందా వాషింగ్ మిషన్?
కొన్నట్టే ఉన్నది వాషింగ్ మిషన్ కొన్నట్టే ఉన్నది.
ఏ లేదు, ఈసారి ఖచ్చితంగా తీసుకున్నాడే, ఇంకా తీసుకున్నాడే ఈసారి వాషింగ్ మిషన్.
నా చేతులే వాషింగ్ మిషన్. ఇంకే మాసి మా బట్టలు ఎట్లా మా
అసలు ఏం చేయాలంటే ప్రతి ఇంట్లో అందరూ ఎవరి వాళ్ళు పిండుకోవాలి బట్టలు. స్నానం చేసిన తర్వాత ఎవరి బట్టలు వాళ్ళు పిండుకుంటే ఇంతగానో పడదు. నువ్వు ఎందుకు పిండాలి అందరి బట్టలు?
ఒక్కదాన్ని పని లేని దాన్నే నువ్వు పోతావు, అందరు పోతారు. ఎట్లున్నాయి బట్టలు? ఈ తెల్లగా కావాలంటే చెయ్యి ఉంటుందా? చెయ్యి పోతాను.
ఈ డాడీ ఎక్కువ బాగా మాపుతాడు. నా వేసే బట్టలు అసలు నా అయితే నేను పిండుకుంటబ్బా.
అయిపోవు కదా మ్యాథ్స్ లేదా?
రెండు చేతులు ఉంటే మంచిగా ఉండి, ఇంకా రెండు అటు ఇంట్లోకి వంటకు పంపి రెండు చేతులతోని ఆ గ్యాస్ మీద.
మరి ఇవాళ ఆఫీస్ లేదు నాకు.
అదే ఇంకా రెండు చేతులు దేవుడు ఎక్కువ పుట్టిస్తే మంచిగా ఉండా.
మా మమ్మీకి బాగా బాధ ఉన్నది.
మరి రెండు చేతులు ఉంటే ఆ గుల్లడి
మా అన్న ఏదైనా ఆకలి, మా నాన్న ఏదైనా ఏ ఆకలి.
ఉప్మానా?
బోళ్ళు అయినా ఇక గుల్లడి బోళ్ళు అయినాక మళ్ళీ బట్టలు
ఉప్మా ఉన్నదా మమ్మీ? రవ్వ ప్యాకెట్ మమ్మీ, రవ్వ ప్యాకెట్ ఉన్నదా? ఉప్మా వేయాలట కదా.
పోనీ మరి మధ్యాహ్నం.
పర్వాలేదు గివ్వలేదు. స్నానం చేసి బట్టలు అయిపోయినాక స్నానం చేసి దీపం ముట్టించి
మరి వంట చేయంటావా ఏమన్నా?
ఏమద్దు నేను చేసుకుంటా.
అరే ఆకలి అవుతలేదా?
ఏమద్దురా ఇలా సంకట చెట్టు నేను ముట్టించుకుంటా. ఫోటోలు కడగాలి, ముట్టియాలి. అదే ఎంత లేట్ అన్నా కానీ ఎద్దు బట్టలు అయితే అయిపోతుంది. బట్టలు అయితే
ఎంత కట్టినాయి వాషింగ్ మిషన్కు?
ఏమో
వీళ్ళు కొన్నారు కదా,
ఎంత అడగాలి.
తీసుకుంటే ఒకటి బెటర్. తీసుకుందాం తీసుకుందాం.
కొద్ది బట్టలు అందరి కొద్దిగా సాకలుడు కూడా భయపడతాడు బట్టలకు. మరి
ఎటు పోయిండు సాయి? పోడా ఇవాళ ఆఫీస్కి?
ఇలా కూడా అదేమో చెప్తారట కలర్ కొద్ది కలర్ అయిందా?
ఆ కలర్ నిమజ్జనం రోజు కలర్ వేసిర్రు, మరి నేనేం చేయాలి చెప్పు?
అదే పిండుకోవు మరి, కలర్ ఉట్టిగానే పోతుందా?
పిండుకుంటా నేను. ఏ ఆడబెట్టు నాయన గుంట పిండుకుంటా కదా. ఏందో
నాయనాకుండానే నాయనాకుండా పిండులే చేతులు వాన వచ్చినాక
నాకు ఎక్కడ టైం ఉంటుంది చెప్పు. పొద్దున హడావిడి హడావిడి పోవుడేనా మళ్ళా.
వానకు తడిసి అంత అంగడి స్మెల్ వస్తాయి బట్టలు.